అందరికీ నమస్కారం. ఈరోజు మనం poli padyami దీపాలు ఎలా వెలిగించాలి, ఏ సమయంలో వెలిగించాలో తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపాలు వెలిగించడం అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారు కార్తీక మాసం చివరి రోజున poli padyami రోజున, అంటే అమావాస్య ముగిసిన తరువాత పాడ్యమి తెల్లవారుజామున 4:30 నుంచి 6 గంటల లోపు బ్రహ్మముహూర్తంలో poli padyami దీపాలు వెలిగిస్తే వారికి కార్తీక మాసం మొత్తం దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. అలాగే మోక్షప్రాప్తి కలుగుతుంది. పాడ్యమి నాడు 364 ఒత్తులు వెలిగించి అవి అరటి దుప్పలో నదిలో వదలాలి. నదికి వెళ్ళలేని వారు ఇంట్లోనే తులసి కోట దగ్గర ఒక బేసన్లో నీరు తీసుకొని, మీ ఇంట్లో కానీ మీరు త్రివేణి సంగమానికి వెళ్ళుంటే ఆ నీరు కలిపి, లేదు ఆ నీటిని గంగాజలంలా భావించి అందులో దీపాలు వదలండి. మీ ఇంట్లో తులసి కోట లేనప్పుడు ఇంట్లో దేవుడి గదిలోనే ఇలా దీపాలు వదలవచ్చు.